చెప్పింది నేను, అవతల ఎవరు వచ్చినా మాకు ఇంటిమేషన్ లేని పని నువ్వు చేయాలి. మేము ఇది చెప్పేదానికి మేము అందరం వచ్చినాం. ఎందుకంటే ఈ ఐదేళ్లలో మేము ఏ విధంగా కష్టపడినాము, ఆఫీసులు వెంబడి రాకుండా మాకు లాస్ట్ కు ప్రెసిడెంట్ సంతకం కూడా చేసే అర్హత కూడా మాకు ఇలా అంత సతాయించారు.
అంత మానసిక క్షోభ.
అది నీ హయాంలోనే జరిగింది. ఇప్పుడు నీ హయాంలోనే వార్ వన్ సైడే. వైసీపీ అనేది కుక్క వచ్చినా కూడా నువ్వు మాకు ఇంటిమేషన్ ఇవ్వాలా?
లాస్ట్ బ్యానర్ల కొనుక టార్చర్ పెట్టినారు మీరు. బ్యానర్ల కాడికి కొనుక్కు వచ్చి మీరు టార్చర్ పెట్టినారు.
పవర్ నీ కాడ పెట్టు. ఇప్పుడు నువ్వు ఆ గవర్నమెంట్ లో కూడా నువ్వే పనిచేసినావు, ఈ గవర్నమెంట్ లో కూడా నువ్వే పనిచేస్తున్నావు. అయితే నువ్వు అప్పుడు ఏ విధంగా పనిచేసినావు వాళ్ళు చెప్పిన మాటలకు, ఇప్పుడు మేము చెప్పే మాటలు నువ్వు ఏ విధంగా పని చేయాలనేది నువ్వు దృష్టి పెట్టుకో. ఈ రోడ్డు పక్క ఉండే రూములన్నీ ఆర్ఎంబి ఏమన్నా చెప్తే గినా మేము సార్ దృష్టికి తీసుకుపోతాము. ఆర్ఎంబి వాళ్ళ గురించి మీకు టెన్షన్ లే. ముందు పంచాయతీ వాళ్ళు వసూలు చేసుకోండి లెక్క. అది పంచాయత్ ఇంప్రూవ్మెంట్ కావాలా. పంచాయతీలో ఇప్పుడు ఇంతకు ముందు ఎవరు తింటానారు? పంచాయత్ తింటానేదా, పంచాయతీలో ఉండే పెద్దలు తింటానేరా, లేకుంటే గవర్నమెంట్ సర్వెంట్లు తింటానేరా అనేది ఇప్పటి వరకు ఏది లేదు ఐదేళ్ల నుంచి. దానికి పర్టికులర్ లేదు మీకు అలా. ఇప్పుడు నుంచి అయినా కూడా ఆ వచ్చే అమౌంట్ అంతా మీరు ఒక మంత్లీ మంత్లీ ఒక లిస్ట్ పెట్టుకోండి. ఈ నెల ఇంత వచ్చింది, ఈ నెల ఇంత వచ్చింది, ఎన్ని అంగళ్ళు ఉన్నాయి. అవుటర్స్ ఇచ్చేదానికి ఏం మన అమ్మ సొమ్ము కాదు, మా అమ్మ సొమ్ము కాదు, అది గవర్నమెంట్ అది. వాడు ఎట్లా తీసుకుంటాడు ప్రైవేట్ వ్యక్తి వేలు వేలు డబ్బులు? ఇప్పుడు వైసీపీ అనేవాడు
నాగేశ్వరరెడ్డి అనేవాడు కానీ వాళ్ళ నాయన ఈరాడ్డి అనేవాడు కానీ ఇక్కడ అడుగు పెడితే మాత్రం ఒప్పుకోం సార్. తెలిసిందంటే ఒప్పుకోం.
వైసీపీ అనేవాడు సంత
చూసినా తన్నడమే, చూస్తే గ్రామ సచివాలయంలో తన్నడమే నా కొడుకు ఇద్దరిని. ఒక వార్డు నెంబర్ గెలిచలేని నా కొడుకు వాడు వాళ్ళ నాయన పెత్తనం చెలాయించిండ్రు. మాకు కూడా ఉంటది ఆవేశం, మేము ఎన్నో ఇబ్బందులు పడింటాం.
ఎందుకు సారు సారే చేసినాడు, ఎన్ని పనులు చేసినాడు.
ఆయనే చేసిండు వాళ్ళ మాటలు ఏమి ఏమి చేయలే.
ఫోన్ వచ్చినా ఎంటర్ అయినా ఆఫీస్లో వానికి తిన్నాలే,
ఉద్యోగస్తులు ఒక టైంలో భయపడించి అంటారు, ఏం చేస్తారు కదా.
అది ఒకటినా
మీరు బాధ్యత
అవు.
వాళ్ళ తప్పులు ఉంటే గినా మీరు పని చేస్తే
వహించాల్సి వస్తుంది.
ఆడివి వడ్డీలకు పోయి వాళ్ళని బెదిరించి.
గినా మేము ఒప్పుకోం.